నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే అమ్మా.
శ్రావణ మాసంలో ఉన్నాం. చాలా చాలా పవిత్రమైనటువంటి మాసం. ఉన్నటువంటి 12 మాసాలు కూడా దేని వైశిష్ట్యం దానికి ఖచ్చితంగా ఉంటుంది. అయితే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి ఆరాధనకి పెద్దపీట వేస్తుంది మన సనాతన ధర్మం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును. అవును.
ఈ వరలక్ష్మి వ్రతం ఏదైతే ఉందో దాని వెనక బోల్డ్ అంత ఎమోషన్ ఉంటుంది ఆడవాళ్ళకి కదా.
అవును.
మనం చూస్తున్నాం ఇవాళ రేపు ఆ ఎమోషన్ కాస్త బోల్డ్ అంత పిక్చరైజేషన్ కూడుకుని, అంటే చక్కగా వీడియోలు యూట్యూబ్ కోసం ప్రత్యేకంగా దానికి బడ్జెట్ వేసుకుని చక్కగా డెకరేషన్ చేసుకుని ఇవన్నీ చేసి వీడియోస్ పెట్టడం అనేది ఒక ఫ్యాషన్ గా మారిపోయింది.
<chuckles> అవును.
సరే పోన్లే, ఇంకొక 10 మందిని ఇన్స్పైర్ చేస్తున్నారు ఎవరి స్థాయిలో వాళ్ళు, అది కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది పెడుతున్నారు. ఆ స్టైల్లో నేను చేసుకోలేకపోయానని కించిత్ బాధ లోపల ఉంటుంది. బహిర్గతం చేయొద్దు అని మీలాంటి వాళ్ళు చాలా మంది చెప్తూ ఉంటారు, మీ పూజలు బహిర్గతం చేయొద్దు అని. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే పెళ్ళిళ్ళు లేవు, ఏం లేవు, చక్కగా రిలేషన్ ఏమీ లేకుండా, అంటే వైవాహిక బంధంలోకి వెళ్లకుండా లివింగ్ టుగెదర్ అనే కాన్సెప్ట్ లో ఉంటూ చాలా అసలు నిస్సిగ్గుగా ఉంటూ ఉండటం సరే వాళ్ళ పర్సనల్ చాయిస్ అని పక్కకు పెట్టేసిన, వరలక్ష్మి వ్రతాలు చేసేసుకోవడం పెళ్ళి అవ్వకుండానే భార్యాభర్త అసలు ఎంగేజ్మెంట్ లో కూడా పక్క పక్కన కూర్చొనివ్వరు. చాగంటి వారు తిడతారు, అసలు ఎలా తిడతారంటే నెక్స్ట్ లెవెల్ లో ఉంటుంది.
అవును. మా నాన్న అంతేగా. మా నాన్న అసలు ఎంత చెప్పి నచ్చ చెప్పి ఒప్పించాము మేము.
ఆ
ఈ మధ్య కాలంలో ఇలా జరుగుతుందని చెప్పి నా పెళ్ళప్పుడు ఎంగేజ్మెంట్ అప్పుడు పక్కన నుంచోవడం కానివ్వండి, లేకపోతే ఉంగరాలు మార్చుకోవడం కానివ్వు, అసలు మా నాన్న డైజెస్ట్ చేసుకోలేకపోయారు అస్సలు.
పెళ్ళి అవ్వకుండా అక్షతలు కూడా వేయకూడదు ఇద్దరికి అని కూడా అంటుంటారు కదా.
అవును.
ఇదేంటక్క వ్రతాలు చేసేసుకుంటున్నారు?
హ్మ్. <chuckles>
ఈ టీవీ సీరియల్సే కాదు, రాజకీయ నాయకులు
హ్మ్. <chuckles> అవును.
దువ్వాడ శ్రీనివాస్ గారు గాని చూస్తున్నాం, వాళ్ళ షాప్ లో చక్కగా ఇద్దరు కూర్చొని వ్రతాలు చేసేసుకున్నారు.
హ్మ్.
అది మళ్ళీ ఫోటోలు పెడుతున్నారు. ఎట్లా చూడొచ్చు అక్క సార్? మీరైతే ఎలా చూస్తారు?
అంటే ఎలా అంటే చట్టము ఏదన్నా కల్పించిందనుకో, తప్పు చేయడానికి గనక చట్టంలో ఏమన్నా లోతుపాతులు ఉంటే గనక వాటిని ఎలా నిస్సిగ్గుగా వాడుకుంటారు అనేది మాత్రం ఈ మధ్య కాలంలో ఉన్న లివింగ్ ఇన్ రిలేషన్షిప్స్ కానివ్వండి, లేదు అంటే గనక పెళ్ళైన తర్వాత వివాహేతర సంబంధాలు కానివ్వు, ఇవన్నీ కూడా ఏంటంటే సుప్రీంకోర్టే చెప్పింది కదా, లివింగ్ ఇన్ రిలేషన్షిప్స్ తప్పు కాదు, వాటిని ఏవి కూడా క్రైమ్ కిందకి తీసుకోకండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది అని అంటారు. కానీ నా ఉద్దేశం అయితే అసలు ఆ జడ్జి గారు ఎంత అనాలోచితంగా చెప్పారా, లేకపోతే చెప్పిన తర్వాత దాన్ని వీళ్ళు ఎక్కువగా యూజ్ చేసుకుంటున్నారా నాకైతే తెలియదు.
మిస్యూజ్ చేసుకో.
కానీ ఆ జడ్జి కనుక కన్న కూతురు ఉంటే ఇలా చెప్పేవాడు కాదేమో అని అనిపిస్తుంది. అంటే ఆడపిల్ల గురించి ఒక్కసారి ఆలోచన చేస్తే ఇలా చెప్పేవారు కాదేమో. అంటే ఏదైనా కూడా ఏ సైటేషన్ కానివ్వు, అంటే సైటేషన్ అంటే జడ్జ్మెంట్, ఏ సైటేషన్ కానివ్వు ఆహ్వానించదగిందిగానే ఉంటుంది. మన సనాతన ధర్మంలో అంటే మన ఇండియాలో నిజంగా చెప్పాలి అంటే ఏదైనా సరే ఆహ్వానించదగిందిగానే ఉంటుంది. చాలా లోతుపాతులుగా ఆలోచించి విశ్లేషించి ఎటువంటి వాళ్ళకి ఏ బాధ లేకుండా చెప్తారు అనే నమ్మే నాకు ఈ విషయంలో ఆ జడ్జి గారు ఎందుకు అట్లా చెప్పారా అని చెప్పి ఎప్పుడు బాధ అనిపిస్తూ ఉంటుంది. నిజంగా చెప్పాలంటే హ్యూమన్ రైట్స్ నుంచి నేను బయటకు వచ్చిన కారణం కూడా ఈ ఇల్లీగల్ రిలేషన్షిప్స్ భరించలేక, అంటే ప్రతిరోజు వీటి గురించి వింటూ అమ్మ బాబోయ్ ఇంకా బయటకు వచ్చేసి నేను 2023లో వచ్చాను.
ఎన్నేళ్ళ ఎప్పుడు మీరు బయటకు వచ్చింది? ఎప్పుడు? 2020.
2015 నుంచి వర్క్ చేశాను నేను. మొదట్లో చాలా భయం ఉండేది, అసలు హ్యూమన్ రైట్స్ అంటేనే చాలా భయంగా ఉండేది. మేము హ్యూమన్ రైట్స్ నుంచి మాట్లాడుతున్నామంటే కూడా చాలా గౌరవం ఉండేది మాకు. తర్వాత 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 ఎప్పుడైతే ఇల్లీగల్ రిలేషన్షిప్స్ ఎక్కువ అయినాయో, అవును మా ఇద్దరికి ఇష్టం కాబట్టే మేము ఉంటున్నాము, అయితే ఏందంట
మీరెవరు మాట్లాడడానికి అంటారా? ఇలాగే.
సుప్రీంకోర్టే చెప్పింది ఉండొచ్చు అని చెప్పి, ఇంకా మీరెవరు ఇట్లా మాట్లాడడానికి అని చెప్పిన తర్వాత ఓహో మనం ఇంకా ఈ రూట్ లో ఉండాల్సింది కాదు, మనం పక్కకు జరగాలి అన్న అంటే తలంపు నాకు వచ్చింది. అంటే ఇప్పుడు ఈ వ్రతం దగ్గరికి వస్తే మాత్రం మీరు ఎవరినన్నా ఏమన్నా దగ్గరికి వెళ్ళండి, ఏమన్నా చేసుకోండి, మీ ఏడుపు మీరు ఏడవండి, కానీ చూసే వాళ్ళ కర్మ. ఇప్పుడు ఇవన్నీ దాన్ని ఏమంటారు, వాళ్ళు నడిచొస్తూ ఉంటే కూడా పాటలు పెట్టేసి ఆ పాటలన్నీ కూడా మనం వింటూ ఆ రీల్స్ షార్ట్స్ అన్ని కూడా మనం చూస్తున్నాము అంటే మన కర్మ తప్పింది కాదు. కానీ భగవంతుణ్ణి అమ్మవారినన్నా వదిలేయండి అమ్మ, మీకు చేతులెత్తి దండం పెడతాను, మీ పూజలు తగలయ్యా. నిజంగా నిజంగా నేను చెప్తున్నా, ఎవరైనా పూజలు చేసుకుంటే సంతోషించే నేను ఈ వీళ్ళు పూజలు చేస్తుంటే చివరికి అమ్మవారు కూడా భరించే విధంగా చేస్తున్నారా వీళ్ళు అని అనిపిస్తుంది పద్మిని నాకైతే. ఎందుకు అనంటే నిజంగా చెప్పాలి అనంటే ఏ తప్పు మీరు ఏమన్నా చేయండి, ఎవరి ముందన్నా ధైర్యంగా ఉండొచ్చు, ఏమన్నా చేయొచ్చు, కానీ భగవంతుడి ముందు, అందులో అమ్మవారి ముందు ఆ తప్పు చేస్తున్నాము అనంటే మామూలుగా ఉండదు. మీకు చిన్న విషయం చెప్తా, నేను మొన్న చెప్పా కదా, నేను ఒక అర్జెంట్ పని మీద వెళ్ళాను అని నీకు తెలుసు, పర్సనల్ వర్క్ పైన వెళ్ళినప్పుడు ఒక చిన్నగా ఒకళ్ళని ఒక మాట అనుకున్నా నేను మనసులో, అయితే ఇలా ఎందుకు చెప్పారు వాళ్ళు అని అనుకున్నా.
అవును.
ఆవిడకి అమ్మవారు వస్తారనమాట.
అనుకున్న తర్వాత నాకు కొంచెం అక్కడ హర్డిల్స్ వచ్చాయి.
హర్డల్
నాకు హర్డిల్స్ వచ్చిన తర్వాత ఒక్క నిమిషం కూర్చొని నేను ఎప్పుడు కూడా నేనేం చేశాను, ఏం మిస్టేక్ చేశాను అనేది నేను తరచి చూసుకుంటూ ఉంటా. అయ్యో నేను ఆవిడ అలా అనుకున్నాను కదా, ఒక్క క్షణం ఏమరపాటుగా నేను తప్పు మాట అనుకున్నానే, నేను తప్పు చేశానమ్మా అని చెప్పి చెప్పులు ఇప్పి చెంపలేసుకున్నా. ఇట్లా నన్ను చూసిన వాళ్ళందరూ కూడా దగ్గర నుంచి చూసిన వాళ్ళు కూడా ఏంటి ఇలా దండం పెట్టుకుంటుంది అనుకున్నారు నన్ను. చెంపలేసుకుని అమ్మ ఆ తలంపు నా మైండ్ లోకి రావడం అనేది నాకు చాలా తప్పు, నేను నిజంగా మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నాను, ఇంకెప్పుడు ఏది జరిగినా నీ అనుగ్రహంతో జరిగిందని అనుకుంటున్నాను, నాది అనేది ఏం లేదు అనేది కూడా ఖచ్చితంగా చెప్తున్నాను, నీకు సారీనే చెప్తున్నాను, గ్రాటిట్యూడ్ కూడా చెప్తున్నాను, నన్ను క్షమించు అనగానే ఆ హర్డిల్ నుంచి నేను బయటకు వచ్చాను.
మనసులో కూడా మనం తప్పుగా, అది కూడా అమ్మవారి దగ్గర.
మనసులో కూడా అంటే అమ్మవారికి వస్తుంది ఆవిడకి అమ్మవారు ఆ ఒంటి మీదకి వచ్చే ఆవిడనే అనుకుంటే ఆవిడ తట్టుకోలేదు. ఎదురుగుండా కూర్చొని మీ తప్పులు చేస్తూ మీ అసలు మిమ్మల్ని మీరు తరచి చూసుకోండి, మీ రిలేషన్ ఏంటి అసలు, మీ రిలేషన్ ఏంటి, ఉంచుకున్నారు అని అన్న మాట, ఆ మాట అనడానికి కూడా చాలా తప్పు. ఇంగ్లీష్ లో పదాలు వెతుక్కుని కీపు స్టెప్నీలని మాట్లాడుకునేవాళ్ళు, సెకండ్ సెకండ్ అని అనేవాళ్ళు, ఆ మాట అనడానికి కూడా. కానీ మీరు అదొకటి, ఇప్పుడు పెళ్ళిళ్ళు అయ్యి మీకు పెళ్ళాలు ఉండి మీకు మొగుళ్ళు ఉండి వీళ్ళెవరు అంటారు చూడు, ఆవిడ ఆయన పెళ్ళామండి, ఈవిడ నా మొగుడు అండి, మేము ఇద్దరం మొగుడు పెళ్ళాలమండి, ఏమిటిది నా బొంద అసలు,
<laughs> భోజ్పురి సినిమా లాగానే నిన్ను కోరి సినిమాలో <laughs>
అసలు ఏమిటి అసలు నిజంగా తప్పది చాలా. మీరు సరే మీ రిలేషన్ తప్పు అని నేను అనను, కానీ అమ్మవారి ముందు పూజ చేసుకోవడం మాత్రం ఖచ్చితంగా తప్పే.
పెళ్ళి అవ్వకుండా ఈ సీరియల్ యాక్టర్స్ చేసేటటువంటి పూజలు తప్పుగానే చూస్తారు.
పెళ్ళవ్వకుండా అమ్మవారికి చక్కగా పూజ చేసుకోవచ్చు, కానీ లివింగ్ రిలేషన్షిప్ లో ఉండి వాడికి దండం పెట్టుకుంటూ వాడికి పాదాల మీద పడిపోతూ కూర్చొని చేయడం అనేది చాలా పొరపాటు.
వీళ్ళిద్దరూ కలిసి కూర్చుని తోరాలు కట్టుకోవటం,
తోరాలు కట్టుకోవడము అవన్నీ కాదు. మీకు ఇంకో విషయం చెప్తా, మంగళగౌరి నోములని ఉంటాయి
అవును పెళ్ళయ్యాక.
పెళ్ళయ్యాక. అయితే మాలో కన్నె పిల్లలతో చేయిస్తారు. కన్నె పిల్లలు అంటే ఏంటంటే మేము చేసుకున్నాం చిన్నప్పుడు, మా చిన్నది మా చెల్లెలు 3వ సంవత్సరం పిల్ల, పొద్దున్నే లేచి నోచుకునేది.
ఓ ఏమిటది?
మంగళగౌరి వ్రతాలే అంటే మాకేంటంటే చిన్నప్పుడు పట్టిస్తారు అన్నమాట. అంటే పెద్ద మనిషి అవ్వకుండా 5 ఏళ్ళు కంప్లీట్ అయిపోవాలి. అప్పుడు ఏం చేయాలి, 3 ఏళ్ళు అప్పుడే పట్టించాలి కదా, 3 మహా అంటే అప్పుడంటే లేట్గా అయ్యేవాళ్ళం కాబట్టి 5 ఏళ్ళు. అలా మా చెల్లెలతో తొందరగా పట్టించింది మా అమ్మ. అట్లా మేము చిన్నప్పుడే లేచి మంగళవారం లేచి పూజలు చేసుకొని అన్ని చూసుకొని అందరికి ఇచ్చేసుకుని స్కూల్కి వెళ్ళేవాళ్ళం అన్నమాట.
అట్లా అంత అంత అంటే అవి వేడుక నోములు అమ్మవారికి సంబంధించినవి. పెళ్ళయిన తర్వాత ఏది చేసినా వరలక్ష్మి వ్రతం కానీ ఏది చేసినా కూడా మీరు మానసికంగా కానీ శారీరకంగా కానీ తప్పు చేయకూడదు అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఇప్పుడు ఇది కూడా అంతే. రైట్.
ఎందుకంటే అది ఈ జన్మలో కాదు, వచ్చే జన్మలో అయినా సరే మిమ్మల్ని పక్కా వచ్చే జన్మలోనే వెంటాడుతుంది. ఎందుకంటే ఏ తప్పు చేశాం రో భగవంతుడా ఇట్లా అనుభవిస్తున్నాం మనము అని అనుకునే పరిస్థితి వచ్చే జన్మలోనే ఉంటుంది మనకి. ఈ జన్మలో తెలుసు కదా మనం ఏం చేస్తున్నాం అనేది మనకు తెలుసు. మనస్సాక్షి గొంతుని నొక్కేసి కెమెరా కోసమో లేకపోతే కనుక మీ ఆనందం కోసమో ఇట్లాంటివి చేయడం అనేది చాలా పొరపాటు, అలా చేయకూడదు.
ఒక కమెంట్ వచ్చిందాక ఆ వీడియోకి, తను అనింది ఏంటంటే చాలా అర్థవంతమైనటువంటి కమెంట్. ఆవిడ చక్కగా పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారట. నేను శ్రావణ మాసం అంటే నేను వరలక్ష్మి వ్రతం ఆ రోజు వచ్చింది అని అంటే పొద్దున్నే 4 o'clock లేచి స్నానాలు చేసుకుని ఇల్లు రెడీ చేసేసుకుని పూజకి రెడీ చేసుకుని వంటలు రెడీ చేసుకుని అసలు నేను రెడీ అయ్యానా లేదా అని ఇంత బొట్టు పెట్టుకుని పూజకు కూర్చుంటా. మీకెట్లా అమ్మ ఇంత మేకప్ వేసుకుని ఇంత అందంగా రెడీ అయిపోయి చక్కగా కూర్చొని ఎలా సాధ్యపడుతుంది మీకు అని అడిగింది. మీరేమంటారు దీని గురించి?
ప్రిపరేషన్ పూజాస్ అంటాను నేను ఇవి. ప్రిపరేషన్ పూజలు అంటే మీరు ప్రిపేర్ చేసుకోండి, పూజ చేసుకోండి, తప్పేమి లేదు. పొద్దున్నే మనం లేచి చేసుకోవడము, లేదంటే కనుక ముందు రోజే అమ్మవారిని రెడీ చేసుకోవడము, ఇవన్నీ తప్పని నేను అన్నాను. కానీ సీరియల్ పూజలు తప్పే.
ఇది సీరియల్ పూజలు.
ఇప్పుడు నీకు ఒకటి చెప్తున్నా, అసలు పూజ చేస్తారో లేదో కూడా మనకు తెలీదా? ఇప్పుడు తోరం కట్టండి, తోరం కట్టేటప్పుడు వీడియో తీయండి అని కూడా చెయ్యొచ్చు, చెప్పలేం.
సరే అంతే.
కానీ ఒకటి మాత్రం వాస్తవం, మీరు ఎంత అలంకరణ అన్నా చేసుకోండి, అమ్మవారికి అలంకార ప్రియురాలు ఆవిడ. అమ్మవారికి మాత్రం మీరు ఎంత అలంకరణ అయినా చేసుకోండి, కానీ మీ మనసు సరిగ్గా లేకపోతే గనక, మీరు చేసే పని నలుగురు ఆహ్వానించదగ్గిందిగా లేకపోతే అది అమ్మవారు ఎట్లా ఆహ్వానిస్తారు?
కరెక్ట్.
అవునా కదా? నీ దగ్గర నువ్వు ప్రతి అష్టోత్తరంలో ప్రతి నామానికి పువ్వు పెట్టినా, లేదండి నా దగ్గర ఒక పువ్వు ఉంది, అష్టోత్తరం అంతా అయిపోయిన తర్వాత అమ్మా ఇదిగో సమర్పిస్తున్నానని చెప్పి నువ్వు పెట్టినా, లేదా కుంకుమ నువ్వు వేసినా, ఇట్లా ఎలా చేసినా అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది పద్మిని. కానీ ఏ పని అయితే నువ్వు చేయకూడదు, ఏ పని అయితే సమాజానికి కరెక్ట్ కాదు, అది నువ్వు చేస్తూ అది అమ్మవారి అనుగ్రహం నీకు రావాలి అంటే చాలా పొరపాటు.
అనుగ్రహం అసలు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారని అనుకోవడానికి లేదేమో అనిపిస్తుంది నాకు. ఓన్లీ వ్యూస్ అండ్ మనీ.
చేయకూడదు అసలు అని. కాకపోతే సమాజాన్ని మీరు ఎట్లాంటి భ్రష్టు పట్టిస్తున్నారంటే నిజంగా చెప్పాలంటే ఒక్కొక్కసారి నాకు భయం వేస్తుంది. వీళ్ళని ఫాలోవర్స్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, ఏంట్రా బాబు అసలు 100 మంది వీళ్ళని ఫాలో చేస్తే ఒక్కళ్ళనే ఇట్లా ఇన్స్పైర్ అవుతారేమో, వాళ్ళని వాళ్ళు అలా చేస్తారు, మేము చేస్తే తప్పేంటి అని అంటారేమో.
ఎట్లా ఇన్స్పైర్ అవుతారు?
అసలే ఈ మధ్య ఆర్థికంగా చాలా ఇండివిజువాలిటీ పెరిగిపోయింది. నువ్వు సరిగ్గా 3 భాషలు మాట్లాడగలిగితే ఈ రోజు నువ్వు 25,000 సంపాదించేస్తావు పద్మిని. అదేంటి ఏ టెలికాలర్ గా జాయిన్ అయినా కూడా ఈజీగా 25,000 వచ్చేస్తుంది నీకు, అవునా కాదా?
ఎస్. అవునక్క.
అలాంటప్పుడు మరి ఆర్థికంగా చాలా వెసులుబాటు వచ్చింది. పిల్లలు తల్లిదండ్రుల మాట ఎలా వింటారు అని అంటే గనక మధ్యలో ఇలాంటి కొన్ని కొన్ని అసలు నిజంగా చెప్పాలి అని అంటే నార్త్ లో బాగా ఉండేది ఈ సీరియల్స్ ప్రభావంలో పడిపోయి వాళ్ళు లివింగ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉంటూ, లేదు నా దగ్గర ఉన్నంత వరకు బానే ఉన్నాడు, నన్ను వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత అలా తయారయ్యాడని చెప్పింది చూడు మొన్న ఒక అమ్మాయి, సుశాంత్ సింగ్ చనిపోయిన తర్వాత. ఓర్ని వీళ్ళు అప్పటి నుంచి లివింగ్ ఇన్ రిలేషన్షిప్లు ఉన్నాయి అక్కడ అని అనిపించింది నాకు.
అక్కడ ఉంటుంది కొంచెం పాశ్చాత్య ఇది ఉంటుంది కదా.
అక్కడ వైఖరి ఉంటుంది, కానీ మనం అట్లా కాదు. ఇప్పుడు మనం కూడా అది అంటించుకొని పూసుకొని మనం కూడా అలానే తయారవుతున్నాం అని కాకుండా భగవంతుడి దృష్టిలో అట్లీస్ట్ నువ్వు ఏం చేస్తున్నావు అనేది భగవంతుడు అయితే మాత్రం హర్షించాలి కదా. అది చాలా పొరపాటు. అమ్మవారిని అయితే వదిలేసేయండి అని నేనే వేడుకుంటున్నా. ఈ ఘోరాలు నేరాలు ఆవిడ చూసి బాబోయ్ నిజంగా మనం వచ్చినప్పుడు మంత్రానికి కట్టుబడి ఉంటుంది దేవత. నువ్వు మంత్రం చదివి ఆవాయామి అని అంటే ఆవిడ రావాల్సిందే, అర్థమైందా? కానీ ఆవిడ్ని కూడా బాధ పెడుతూ మీరు రప్పిస్తున్నారు చూసారా, ఆ పాపం ఎక్కడికి పోదు, వెంటాడుతుందని మాత్రం గుర్తుపెట్టుకోవాలి.
మొత్తానికైతే చాలా ట్రెండీ. అసలు శ్రావణ మాసం వస్తోంది అంటే వీళ్ళు రెడీ అయిపోతారు ఈ వీడియోల కోసం.
అసలు అది కాదు, ఒక బ్లౌజ్ వేసుకునే టైం కూడా ఉండదు వీళ్ళకి. నేను అసలు అదే స్లీవ్లెస్ అని కూడా అనలేం మనం అసలు.
స్లీవ్లెస్ కదా, అవునా?
ఏమిటో మరి ఆ వెరైటీ బ్లౌజులు ఏమిటో నాకు అర్థం కాదు. ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక తాడు ఉంది, ఇక్కడి నుంచి ఒక తాడు ఉంది అంతే. అది స్లీవ్లెస్ అని కూడా నేను అనలేను. అసలు ఏం నేర్పించాలనుకుంటున్నారు మీరు? అసలు మీకు అసలు ఎక్కడికి వెళ్ళబోయి ఏ పని చేస్తున్నారు? ఎక్కడికైనా ఏదైనా షూటింగ్కి వెళ్ళబోయి ముందు ఇది చేసేసుకుందాంలే అనుకోని
ఇది షూటింగే కదా.
ఇంకా ఏదన్నా వెళ్ళబోయి ఇక్కడ ఏమైనా చేసుకుందాం అనుకుంటున్నారా? లేకపోతే మీరు ఏం చేసినా కూడా అడిగేవాడు అనేవాడు ఉండడు, మీకు ఎంతసేపు పక్క వాళ్ళ తప్పులు వెతకడమేనా మీ పని అని మనం అనొచ్చు. అలా ఇంకొంచెం మనం పాపులారిటీ పెంచుకోవచ్చు అని అనుకుంటున్నారో నాకైతే తెలియదు. కానీ నిండుగా బట్టలు వేసుకోమని ఒకటి చెప్పాలా మనకి?
<laughs>
నువ్వు నిండుగా బట్టలు వేసుకొని పూజ చేయమా, ఇది ఏం కర్మము పద్మిని? అదేంటి సాంప్రదాయ దుస్తులు ధరిస్తేనే గుళ్ళోకి రాణిస్తాము అని చెప్పి బోర్డులు పెట్టుకోవాల్సిన కర్మ మనకి ఏంటి అసలు?
యా
నాకు అర్థం కాదు.
యా.
చున్నీ వేసుకోలేదు మీరు వెళ్ళిపోండి అని చెప్తే ఎంత అమర్యాద మనకి, ఎంత అవమానం అది.
అవును, ఆడదానిగా మనకి సిగ్గుపోతుంది.
అలా పిల్లలు నిజంగా ఆడపిల్లలు గుళ్ళోకి వెళ్తుంటే చున్నీ వేసుకోకపోతే కాదని చెప్తే చున్నీ 100 రూపాయలకి అమ్ముతున్నాడు అక్కడ షాపులో. అది బిజినెస్ అయిపోయింది అని అనుకుంటున్నారు. కానీ అయ్యో పిల్లలకి సనాతన ధర్మం గురించి నేర్పిస్తున్నారు అని అర్థం చేసుకోకపోతే ఎట్లా? నేను మా మైత్రికి కూడా అదేంటమ్మా చున్నీ అంటే ఉండాలమ్మా, రేపు అమ్మవారు ఏదైనా ఇస్తుంది ఒడి నింపుదాం అనుకుంటుంది. ఏం ఒడి నింపుతుంది? నేను ఒకళ్ళని చూసే ఇట్లా డ్రెస్ అయితే తీసుకుంటున్నారు పైన టాప్.
నిజం నిజం చెప్తున్నా. అవును, టాప్
కింద అమ్మయ్య బతికించింది.
టాప్ వేసుకుంటే ఆ టాప్ ని ఇట్లా లేపింది. ఏమిటది అంత అగత్యం, ఏం కర్మ అసలు? అందులోంచి బయటికి రావాలి. మనం ఏం చేస్తున్నాం,
నేను ఇది వినలేను.
మనం ఏం చేస్తున్నాం ఏంటి అనేది గుర్తుపెట్టుకోవాలి. మీరు నేర్చుకోవాలి అని అనుకుంటే 70s లో 75 అట్లీస్ట్, పోనీ 75 తర్వాత పుట్టిన వాళ్ళని అడగండి అసలు మోడర్న్ అంటే ఏంటి, అలా సనాతన ధర్మాన్ని మోడర్న్ ని మిక్స్ చేసి ఎట్లా ఉండాలి అని మా జనరేషన్ చెప్తుంది మీకు తెలుసా.
రైట్ రైట్.
మేము ఎట్లా ఎంజాయ్ చేసాం అసలు. అటు ఏంటి జీన్స్ ప్యాంట్స్ వేసుకునే వాళ్ళు, నన్ను ఒక్కదాన్ని మా నాన్నగారు జీన్స్ ప్యాంట్ వేసుకునే లేదు, దాన్ని ఒక్కదాన్ని వదిలేయమ్మా అన్నారు మా నాన్న. నేను భరించలేనమ్మా, నేను ఆ ఊహను కూడా తట్టుకోలేను, ఏమనుకోకు, ఇంటికి పెద్ద పిల్లవి నువ్వు, ఆ చెల్లిని వేసుకోమంటున్నాను మాత్రం నువ్వు అనుకోద్దు, నువ్వు పెద్ద పిల్లవి, నాకు ఇష్టం లేదు అని అన్నారు మా నాన్న. కాబట్టి నేను జీన్స్ వేసుకోలేదు. కానీ మేము వేసుకున్న పంజాబీ డ్రెస్సులు కానివ్వు, లేకపోతే ఈవెన్ స్కర్ట్స్ వేసుకున్నా కూడా మేము ఎంత నిండుగా ఉండేవాళ్ళము అసలు, మేము ఎట్లా మెయింటైన్ చేసేవాళ్ళం. లాంగ్ హెయిర్ ఉండి కూడా స్కర్ట్స్ వేసుకుంటున్నాము అని అంటే ఆ స్టైల్ అన్ని చూసాం మేము, నిజంగా చెప్తున్నా. అంటే ఏంటంటే మనం మోడర్న్ గా ఎట్లా ఉండాలి, ప్లస్ అలాగనే పూజలప్పుడు మేము ఎట్లా రెడీ అవ్వాలి అనేది మాకు బాగా తెలుసు.
సరే.
అలాంటి వాళ్ళని మీరు అడగండి, మీరు ఎలా చేశారు, మీ పేరెంట్స్ అడగండి, అమ్మ మీరు ఎలా ఉండేవాళ్ళు ఏంటి అని చెప్పి.
రైట్
ఏ రోజు కూడా గుడికి వెళ్తున్నప్పుడు ఏ రోజైతే గుళ్ళ ముందు ఆ బోర్డు తీసేస్తారో సాంప్రదాయ దుస్తులు వేసుకుంటే వాళ్ళనే రాణిస్తామని, అప్పుడే మన సనాతన ధర్మం నిజంగా పరిడవిల్లినట్టు అనేది గుర్తుంచుకోవాలి.
రైట్. మొత్తానికైతే మనమే కాదు యావత్ యూట్యూబ్ లో మనం చూస్తుంటే చిత్కారాన్ని అయితే వీళ్ళు పొందుతూ ఉన్నారు. పెళ్లి కాకుండా ఈ వ్రతాలు చేయటం, లివింగ్ టుగెదర్ లో ఉండి వ్రతాలు చేయటం, మీరు అన్నట్టుగా స్టైలిష్ గా కూర్చుని వ్రతాలు చేయడం.
ఏం కర్మ పద్మిని నాకు తెలియకడుతా కూర్చొని అసలు నేను ఛానల్స్ ని కూడా నేను అడుగుదామని నాకు ఎప్పటి నుంచో ఉంది. మీ ఇద్దరు ఇలా ఎలా అని అడుగుతారు, వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి వాళ్ళిద్దరు ఏమిటది ఎలా ఏమిటెలా, ఆయనేమో ఆవిడ పెళ్ళాన్ని బాధ పెట్టి ఆ పిల్లల్ని బాధ పెట్టి ఆ పిల్లలు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు ఏదో చేద్దాం అనుకుంటే దాన్ని కూడా వీళ్ళ ఆ మంచితనానికే యూజ్ చేసేసుకుని ఈవిడేమో వాళ్ళ ఆవిడని వదిలేసి వాళ్ళ ఆయన్ని వదిలేసి చివరికి వాళ్ళ ఆయన ఆవిడ చాలా మంచిదండి అని చెప్తే ఏం వింటున్నాను రా నేను అసలు.
ఇంటర్వ్యూ ఘోరాతి ఘోరం.
వాళ్ళిద్దరికి ఇంటర్వ్యూలు చేస్తూ వాళ్ళకి ఏంటి దాన్ని ఏమంటారు, వర్డ్స్ ఇచ్చి I love you చెప్పండి అని చెప్పి మా ముందే ప్రపోజ్ చేయమన్నట్టు పాట పాడించదా, ఎందుకంత?
రోజు ఒకసారి propose చేయండి, పాట పాడించటం, డాన్సులు చేయించటం, వావ్ what a జంట అసలు అని
మీరు ఇలా ఎలా అనంటే నీ మొగుడిని అప్ప చెప్పేవరకన్నా నీకు అర్థమవుతుంది అప్పుడు ఎలా ఈజీగా క్లియర్ గా.
ప్రాక్టికల్స్ చేయండి.
తప్పు చాలా. మీరు ఏం నేర్పించాలనుకుంటున్నారు అసలు?
వ్యూస్ కోసం రకరకాల ప్రక్రియ.
ఎవరో పిల్లలు చూస్తారు, ఓ 18 ఏళ్ల పిల్ల చూస్తుంది, 20 ఏళ్ల పిల్ల చూస్తుంది, ఏమనుకోవాలి? వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి చేసి ఏదో అయిపోయింది, వాళ్ళ కర్మమో ఎవరి కర్మమో, వాళ్ళు అలా ఉండాల్సి వచ్చింది, వాళ్ళ పరిస్థితి అలా ఉంది, let it be, let them live their life అంతే. దాన్ని మీరు ఎక్కువగా చూయించి చాలా తప్పు పద్మిని, నిజంగా చెప్తున్నా. ఇంత క్రైమ్ వచ్చిందంటే only because of the movies తెలుసా. ఒక రోజు భానుమతి రామకృష్ణ గారు యాక్ట్రెస్, చాలా పెద్ద ఆవిడ కదా, ఆవిడ చెప్పింది ఒక రోజు ఒక మూవీ గురించి చెప్తూ, ఇప్పుడు మన మీద పడిపోతారు అందరు ఫ్యాన్లని, కానీ ఆ మూవీ చెప్పట్లేదు. ఇట్లా ఆ మూవీ తర్వాతనే అసలు వైలెన్స్ పెరిగింది, అప్పటి వరకు ఎవరికి తెలుసు అలా అలా ఉండాలి, అలా కొట్టాలి, అలా చెయ్యాలని చెప్పి ఎవరికి తెలియదు. ఎక్కడో వేరే వేరే వెనకబడిన రాష్ట్రాల్లో జరిగేవన్నీ తీసుకొని వచ్చి ఆ మూవీలో పెట్టి ఇప్పుడు అందరికీ వైలెన్స్ ని పరిచయం చేశారు అని చెప్పి క్లియర్ గా చెప్పారు ఆవిడ. అట్లా మనం సమాజంని ఎందుకు మేము చూపిస్తేనేనా అని మీరు అనొచ్చు. ఎస్, మీరు చూపిస్తేనే. మహావతార్ నరసింహ సినిమా చూసి జనాలకి స్వామి మీద మమకారం, ప్రేమ, పూనకం వస్తుందంటే అది చూసే.
పూనకాలు వస్తున్నాయి.
ఏదైతే నువ్వు కళ్ళారా చూస్తావో అది నీ బ్రెయిన్ కి అట్లా క్లియర్ గా తగులుతుంది, అర్థమవుతుంది. దాన్ని చెయ్యాలి అనేది ఎందుకు వస్తుందంటే ఆ సబ్ కాన్షియస్ మైండ్ లో ఆ ఫిగర్ అలా ఉండిపోతుంది. మీరందరూ కూడా యాక్షన్ తీసుకోవాలి పద్మిని, ఏది చూపించాలి ఏది చూపించకూడదు అనేది మీకు కూడా తెలియాలి, నిజంగా చెప్పాలి.
యూనిటీ ఎక్కడ ఏడ్చింది అక్క? యూనిటీ ఎక్కడ ఏడ్చింది?
అదే
యూనిటీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ లేదు, పెద్ద పెద్ద ఛానల్స్ కే లేదు. ఇక్కడ ఏం చేస్తా అని చెప్పండి.
అదే
వ్యూస్ ప్రపంచం ఇదంతా, వ్యూస్, లైక్స్, కమెంట్స్, ఈ జీవితమే అయిపోయింది.
అయితే తల్లిదండ్రులకి నేను మనవి చేస్తున్నా, మీరు పిల్లలతో కూర్చున్నప్పుడు నేను నా పిల్లలతో ఇలానే మాట్లాడతా, మీరు కూడా చెప్పండి. ఏమని చెప్తారంటే, అమ్మా యూట్యూబ్ లో చూసేవి అన్ని కూడా నిజాలు కావు, వాళ్ళ వెనకాల చాలా బాధలు ఉంటాయి, వాటన్నిటిని కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు సంపాదించుకోవడానికి వాళ్ళు ఏ స్టెప్ అయినా దిగుతారు, ఎక్కుతారు. మనం అలా కాదు, మన జీవితాలు వేరు అని చెప్పి ఖచ్చితంగా చెప్పండి.
రైట్.
అందరు సెలబ్రిటీల వెనకాల కూడా పడద్దని చెప్పండి.